పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజారి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి. అనగారిన జీవితాల జలదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజారి, మన జీవితాలు నింపిందో వెలుగుల దారి. మరువొద్దుర సమాజమా మహనీయులను, మరువొద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. మరువొద్దుర సమాజమా మహనీయులను, జ్యోతి సావిత్రిబాయి త్యాగాలను. ఆ విధంగా విద్యార్థులను విద్యార్థుల జీవితాలలో వెలుగు నింపేటప్పుడు మనం అందరం కూడా మనం ఇంటి దగ్గర కొంత జ్ఞానాన్ని మనం కూడా నిత్య విద్యార్థులం కాబట్టి మనం పోయే ప్రతి పాఠశాలలో ఇప్పుడు మేమైనా మీరైనా ఇంకా మనకి ఇంకా నాకు ఇంకొక ఐదు సంవత్సరాలు సర్వీస్ ఉంది. ఆ బంగారుగడ్డ ముఖ్యంగా నాకు ఎంతో ఇచ్చింది. టీచర్ అంటుంటది, బంగారుగడ్డ నీకేందయ్యా, నీకు బంగారుగడ్డ బంగారం, బంగారుగడ్డ నీకు ఎంతో ఇచ్చింది. ఎస్, నాకు ఎంతో ఇచ్చింది బంగారు. వాడు ఏం చెప్తున్నాడంటే, సార్ నా సహాయ సహకారాలు తీసుకోండి, నేను ఏదైనా సహాయ సహకారాలు ఉంటే నేను ఖచ్చితంగా నేను చేస్తా అంటున్నాడు. ఒకసారి మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. వాడి అవసరాన్ని మీరు మనకు ఏ రకమైనటువంటి పిల్లలకి ఇబ్బందులు వచ్చినా వాడు నీకు ట్రీట్మెంట్ చేస్తాడు. ఆర్థిక సహాయం కూడా మనకు ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంలో కానీ వాడి అవసరాలు ఏదున్నా కూడా మీరు వాడి నుంచి తీసుకోవచ్చు అని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. సార్కి ఒకసారి కలవండి, ఒకసారి షేక్ అండి head master Chandrasekhar Reddy sir. Next మనం నాలుగు నెలల్లో మళ్ళా ఈసారి అవుతాడు కాబట్టి ఈసారి కూడా okay, thank you, thank you రా. Okay right. So ఇలాంటి విద్యార్థులు మనకు ఆనిముత్యాలు లాంటి వాళ్ళు.
సబ్బుకనే మళ్ళా మళ్ళీ మాకు పెడితే బాగుండు కదా. ఎవరు తీసి లక్ష్మణ్
మొత్తుకోకే కింద పడేసావు చూడు.
చూడు.
జై భీమ్.
సమీరణ జరగవాను.
ఐజా.
ఆ. అమ్మ, నా చేతులు వస్తున్నాయిరా.
అందరూ కూర్చోండి, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నాం. అందరూ కూర్చోండి.